ప్రదర్శనలో హలో ఐదవ జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. జత యొక్క చిరునామా నీ కేటగిరీ విభాగంలో ఆనాడు మొదటి బహుమతి సాధించినటువంటి ఈ జతనే అండి. 2023వ సంవత్సరంలో ఇదే తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి పోటీలలో మొట్టమొదటి బహుమతి ఆనాడు 90,000 రూపాయలు సాధించడం జరిగింది. ఈ వేళ ఏ బహుమతి సాధిస్తాయో మరి వేచి ఉండాలా. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి, విజిల్స్, చప్పట్లు, కేరింతలు.
హలో,
ఆహా! నా జనాలు కొంచెం సైడ్కి రాను, అక్కడ పక్కన మీరు.
కడతారంట మళ్ళా 3 కడతారంట, వస్తున్నాం ఇంటికి.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 21 సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి జనాలు సారి విజిల్స్. అక్కడ చివరిలో కోర్టు దగ్గర లోపల ఉన్నారా మీరు? దయచేసి సైడ్ దూరంగా ఉన్న వాళ్ళు ఎద్దులు తోలుకోవాలి మీరు. కేశవరెడ్డి గారు 1,20,000 రూపాయల మరి కట్ట
కొత్త పైన అయ్యే
రెడీగా ఉంది మరి పోరాటం చేయాలా?
అయ్యే అగుళ్ళు అయ్యే చేర్చొచ్చాను మళ్ళీ అట్టే ముందు ఇప్పుడు 6 రోజుల అప్పుడు కాదు.
కేకలేయాల మరి జనాలు మరి సప్పిడిగా సప్పిడే కావాలి. సోలార్ ఛార్జింగ్ పెట్టాలా మరి అందరూ సారి.
మళ్ళా కాదంలే అందంగా ఉండక
కేకలు రావాల మరి జనాలు, విజిల్స్ ఒకసారి గట్టిగా. కేక.
సిను నిన్న ఫోన్ ఎత్తలే సిను వాడు. నిన్న ఫోను నెట్వర్క్ వచ్చింది. ఏండో
ఆహా, ఆహా.
ఫోన్ చేస్తాంటే ఎత్తలే.
ఆహా. ఆహా. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 44 సెకండ్ల ముందు కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 44 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ ఎలక్షన్ కౌంటింగ్ మరి వేళ స్టార్ట్ అయింది వేళ.
ఏంటికి పోతాను ముందుకు.
ఆహా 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 ఆహా. కేకలు రాలే మరోసారి జనాలు గట్టిగా.
లేకుండా తగిలి చాలా తగిలేవు తగులు తక్కువ.
కేకలు రావాలా మరి జనాలు ఒకసారి విజిల్స్ మరి చప్పట్లు మరి ఎక్కడికి వెళ్ళిపోతాయి చెప్ప.
డ్రైవర్ కూడా మంచి డ్రైవరే.
నేను మోటింపు ఉండితే నింపుతాను.
మూడవ రౌండ్ పూర్తున్నాయి. 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 1 నిమిషం 26 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
రోజు నిమిషానికి ఎద్దు మంచి ఎద్దు అవార్డు. నరసింహారెడ్డి.
ఆహా! కేకలేయాల జనాలు మరి. ఆహా!
దిగుని నీ పాసలో 1.5 కింటా ఉండవు నువ్వు.
మొట్టమొదటి బహుమతి 1,20,000 రూపాయలు కోరింది కేశవరెడ్డి గారు.
పరిగెత్తద్దు.
ఢీ కొట్టాలంటే టీ అనే జతలున్నాయి మరి వేల మరి. ఆహా! కేక కేక! అల్లు పెరగని పోరాటం చేస్తేనే మరి విజయానికి సంకేతం.
70 కేజీలు 110.
ఆహా ఆహా! కేక కేక! ఆహా!
70 కేజీలు ఉండవు, కేజీ తక్కువ.
ఇంద్రసేనారెడ్డి వీర నరసింహారెడ్డి జతండి.
మంచి నాలుగు
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో సాక్షి మనసాక్షిగా చెబుతున్నా 1 నిమిషం 49 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెనుక మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. పోరాటం చేయాలి మరి. అఖండ బోడి జత ఉంది, జ్వాల మగధీర జత ఉంది. పోరాటం చేయాలి మరి. ఆహా!
రెండు బైక్ చేద్దాం.
ఆసోది ఇచ్చి కొడతాను.
మళ్ళీ లాస్ట్లో కొడతారు
కేక్క కేక్క.
ఉండంగా నీకు యాచి వస్తుంది ఎత్తుతారు యాచి. ఇప్పుడు ఫస్ట్లో 3 మాటలు నిలబెట్టేది, ఇప్పుడు 2 మాటలకే కొడతారు.
తోలేప కొడుకు
అదే అప్పుడే అర్థమవుతుంది చూడు.
ఈ పైన ఇద్దరు
పెంచుకుంటా
లింగయ్య కొడుకా
బిగించాడుగా
మంచి కట్టేవాళ్ళం బాగుండాలంతా.
కేకలేయాలి మరి జనాల సార్, మరి గట్టిగా విజిల్స్ మరి చప్పట్లు మరి.
ఓ బిట్టు ఎత్తుంది ఎక్కిన ఫస్ట్లోనే నెంబర్ 2 మాటలు ఎత్తి అట్లా బిట్టు ఏం బా అనేటట్టు అనిపించినారు. వస్తారు చూడు.
వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి
సరే అప్పుడు నిమిషం 59.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 5వ రౌండ్ లో 1 నిమిషం 47 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. వెనుక మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, మరి పోరాటం చేయాల కుమార్ గారు. ఆహా ఆహా.
అనంతపురంలోనే కోట
కేక్క కేక్క. ఆహా ఆహా.
పైకి ఎత్తుకొని మారుతున్నా తగ్గు పెంచాను ఇద్దరు కట్టినారు బాగా.
అర్జున్ నా వారు పెట్టింది
కేకలేయాలా సరే మరి జనాలు గట్టిగా.
బాగా అంత పైన ఉంటుంది.
ఆహా, ఆహా. కేక కేక.
ఏడ 18 ఎక్కింది.
ఆహా, ఆహా.
ఎత్తాడు, ఎత్తాడు, రెండు మాట పడుతుంది.
ఆహా, ఆహా. కేక కేక కేక.
పోతే పోతాను. ఆడ ఆయన పోతున్నాడు ఈ వారాయన అల్లింగ ఆయన ఆయనదే కదా, అందుకే పోతాను.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 1 నిమిషం 52 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 143 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానంలో ప్రస్తుతానికి మాత్రమే కొనసాగవచ్చండి. వెనుకన మంచి కాంపిటీషన్ జతలున్నాయి. గార్ల తిన్న జతంది ఎంసీఆర్ బోస్ మార్తల చంద్రబాబు రెడ్డి గారి జతంది. మరి పోరాటం చేయాలా?
బా అట్లా స్వామి నాయనా. ఏ పాశం ఉందిలే, పాశం ఉందిలే.
అర్థం.
సమయం 5 నిమిషాలు ఉన్నది.
8 పెట్టలే, 8.
ఆహా!
అదే మన తగ్గొచ్చా
కేకలు రావాలా మరి? అటు చివరికి వెళ్ళి తిరిగి 143 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
వచ్చాయి, తిరుక్కొని వచ్చాయి. ఆవర్ తిట్టుకొని వచ్చాయి.
సమయం 4 నిమిషాలు ఉన్నది. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 37 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు 143 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు బోరెడ్డి కేశవరెడ్డి గారు. కేకలు రావాలా మరి జనాల సారి గట్టిగా మరి విజిల్స్ చప్పట్లు మరి. కేకలేయాల జనాల సారి మరి. సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఇంకా వెళ్ళాలి. 143 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగాల. కేకలేస్తే మరి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నా సరే మరి గట్టిగా అందరూ చప్పట్లు మరి.
ఇదో ఈ వారు ఉన్నాడు కదా ఈ పిల్లోడు.
ఉమ్ములో కాలు కాలుతున్నాయి.
మీకు సమయం 2 నిమిషాలు ఉన్నది.
మన దగ్గర రావాలా?
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నీళ్లు బయట పోయినా లోపల పోతున్నా, నీళ్లు లోపల పోతే ఎందుకు జతలు చాలా ఉన్నాయి. ఆహా! మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం అంటే మరి కేకలు రావాలా జనాల్లో, స్పందన రావాలా, మరి విజిల్స్ రావాలా, మరి చప్పట్లు కేరింతలు. సమయం 45 సెకండ్లు ఉన్నది. ఆహా! కేకలు వస్తే మరి చేత 30 సెకండ్లు. కేకలు రావాలా మరి జనాలు ఒకసారి గట్టిగా. 20 సెకండ్లు ఉన్నది. సమయం 10 సెకండ్లు.
అడుగుందో అడుగుందో.